హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేము లూలు మాల్కి విజిట్ చేసాం. నేను చూశాను, మీకు చూపిద్దామని వీడియో తీశాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇప్పుడు ఇచ్చే సబ్స్క్రైబ్ బట్టే, లైక్స్ బట్టే నాకు నెక్స్ట్ వీడియోకి మంచిగా ఇన్స్పిరేషన్ ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది బిగ్గెస్ట్ మాల్, లులు మాల్ అంటారు దీన్ని. ఎక్కడైనా ఉంటే అయితే గ్రాసరీ ఉంటుంది, లేదా షాపింగ్ ఉంటుంది, లేదా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవి ఉంటాయి. కానీ లూలు మాల్లో అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయండి. మీట్తో సహా నాన్ వెజ్ ఐటమ్స్ అయితే ఇక్కడ మొత్తం ఉంటాయి, ఏ టు జెడ్ ఉంటాయి. లూలు మాల్కి వచ్చారంటే compulsory three to four hours time ఉంటేనే రండి, ఎందుకంటే మొత్తం విజిట్ చేసేసరికి టైం పట్టేస్తుంది. ఖచ్చితంగా త్రీ టు ఫోర్ అవర్స్ చూసుకోండి. బిస్కెట్స్ చూసారా ఫ్రెండ్స్, ఎన్ని రకాలు ఉన్నాయో. యూజ్డ్ ఆయిల్ మొత్తం గ్రాసరీ మొత్తం ఈ సెక్షన్లో పెట్టారు. ఇంకా సీ ఫుడ్ అండి ఇక్కడ మెయిన్. క్రాబ్స్, ఫిషెస్, చిన్న ఫిష్ నుంచి పెద్ద ఫిష్ వరకు మనకి ఏది కావాలన్నా ఇక్కడ దొరుకుతుంది. ప్రాన్స్, అన్ని రకాలైన ఐటమ్స్ అన్నీ ఉంటాయండి. మీకు కావాల్సింది మీరు పర్చేస్ చేయొచ్చు. ఇక్కడ నాన్ వెజ్ ఐటమ్ మొత్తం ఉంటుందండి. Chicken, mutton, prawns, crabs, veg, non veg A to Z దొరుకుతుందండి. మీరు చూసుకొని మీకు నచ్చింది పర్చేస్ చేసుకోవచ్చు. ఏదైనా సరే ఏ పార్ట్కి ఆ పార్ట్ కూడా సెపరేట్గా అమ్ముతున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఏది ఉంటే అదే తీసుకోండి. ఇంకా రీజనబుల్గానే ఉన్నాయండి. మేము కూడా పర్చేస్ చేసాము. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. మేక తలకాయలు కూడా అమ్మేస్తున్నారు ఫ్రెండ్స్, చూసారా? మీకు చూపిస్తున్నాను. బోన్స్ ఏ పార్ట్ ఆ పార్ట్ డివైడ్ చేసి అమ్ముతున్నారు. మ్యాగ్నేట్ చేసి కూడా అమ్ముతున్నారండి. బ్యాచిలర్స్, వంట రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది ఇది. అన్నీ ఫ్రెష్గా ఉంటాయండి. ఇంకా ఇది ఐస్ క్రీమ్ సెక్షన్ అండి. ఎన్ని రకాల ఐస్ క్రీమ్స్ ఉన్నాయో చూసారా? చాలా బాగున్నాయి కదా ఐస్ క్రీమ్స్. ఇది మొత్తం వెజిటేబుల్స్ సెక్షన్ అండి. వెజిటేబుల్స్ ఇంకా మేము సగమే తీసాము, ఇంకా కొంచెం క్లిప్ ఉంది, అది యాడ్ చేయడానికి అవ్వలేదు. రీజనబుల్ రేట్స్లోనే ఉన్నాయండి. కావాలంటే మీరు అక్కడ చూడొచ్చు. మీకు రేట్స్ కూడా మెన్షన్ చేశాను.
నెక్స్ట్ డేట్స్ అండి, ఖర్జూరాలు. చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో? మీరు ఎప్పుడైనా ఇన్ని రకాలు ఒకేసారి చూసారా? లులు మాల్కి వెళ్ళారంటే చూడాల్సిందే. అక్కడ క్వాలిటీ డిఫరెన్స్ కూడా ఉంటుందండి, చూసుకొని తీసుకోండి. ప్రైజెస్ కూడా అక్కడ మెన్షన్ చేశాము చూడండి. ఇది మొత్తం ఫ్రూట్స్ సెక్షన్ అండి. ఫ్రూట్స్ సెక్షన్ మొత్తం ఒకవైపు ఉంటుంది. అన్ని రకాల ఫ్రూట్స్ దొరుకుతాయి. నేను కొన్ని తీసాను వీడియో క్లిప్స్, ఇంకా కొన్ని మిస్ అయ్యాయి. ఇప్పుడు నెక్స్ట్ దివాళీ వస్తుంది కదండి, సెలబ్రేషన్స్, అందుకని అక్కడ సెలబ్రేషన్స్ లాగా స్వీట్స్ పెట్టారు. చూడండి, మీకు ఆ వీడియో చూపిస్తున్నాను. స్వీట్స్ అయితే చాలా బాగున్నాయండి, రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి. మేము ట్రై చేసాం ఒక టూ స్వీట్స్, అన్నీ రీజనబుల్గానే ఉన్నాయండి. మీకు నచ్చిన స్వీట్స్ పర్చేస్ చేయొచ్చు. అన్ని రకాల స్వీట్స్ పెట్టారు. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ సలాడ్స్ అండి. ఫస్ట్ కౌంటర్లో ఫ్రెష్ జ్యూసెస్ పెట్టారండి, ఫ్రూట్ జ్యూసెస్. అక్కడ కట్ చేసారు చూడండి పీసెస్, అప్పటికప్పుడు మనకు చేసిస్తారు ఫ్రెష్గా జ్యూసు. నెక్స్ట్ మొత్తం సలాడ్స్, పికిల్స్ పెట్టారండి. పికిల్స్ అయితే అసలు నాకు కొన్ని పేర్లే కొత్తగా ఉన్నాయి. చాలా వరకు నేను కొన్ని పేర్లు వినలేదు అసలు. కొన్ని తెలుసు, తెలియని నేను మీకు చెప్తున్నాను చూడండి. అక్కడ డీటెయిల్గా చూడండి, మీకు తెలుస్తుంది. ఫ్రెష్ పన్నీర్ అంట. ఇది మొత్తం సలాడ్స్, వెజ్ నాన్ వెజ్ మీ ఇష్టం, యాజ్ your wish. ఇది టాప్ ఫ్లోర్కి వెళ్ళామండి. ఆ ఫ్లోర్ మొత్తం మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇది మొత్తం డ్రై ఫ్రూట్స్ సెక్షన్ అండి. అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. మీకు నచ్చింది మీరు పర్చేస్ చేయొచ్చు. మీకు మొత్తం చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ ఇదంతా గ్రాసరీ అండి. ప్యాకింగ్ ఇంట్రెస్ట్ లేదు అనుకున్న వాళ్ళు ఇట్లా పర్చేస్ చేస్తారు. నెక్స్ట్ చాక్లెట్స్, డ్రై ఫ్రూట్స్ని ప్యాకింగ్లో ఉన్నాయి ఇక్కడ చూడండి. అక్కడ లూజ్లో ఉన్నాయి, ఇక్కడ ప్యాకింగ్లో ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్ మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. ఇది మొత్తం డ్రై ఫ్రూట్స్ అనండి. Next chips, Lay's packets. ఇది మొత్తం సాఫ్ట్ డ్రింక్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయో, మొత్తం నింపేశారు, ఎన్ని రకాలు ఉన్నాయో.
ఇది మొత్తం కిచెన్ ఐటమ్ అండి. ప్యాంట్స్ చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో. కుక్కర్స్ ఇవన్నీ స్టీలు, స్టెయిన్లెస్ స్టీలు, ఐరన్, మీకు ఏది నచ్చితే అది పర్చేస్ చేయొచ్చు. ఇది మొత్తం బర్త్డే థీమ్ అండి. మీకు నచ్చింది మీరు పర్చేస్ చేసుకుని వెళ్ళొచ్చు. థీమ్స్ వైజ్ కూడా డివైడ్ చేసుకొని బర్త్డేకి సెలబ్రేషన్ చేసుకోవచ్చు. పిల్లల school bags, water bottles, books మొత్తం ఉంటాయండి అక్కడ. మీకు నచ్చింది మీరు చూసుకొని తీసుకోండి. స్టీల్ ఐటమ్ అండి ఇదంతా. నెక్స్ట్ పింగాణి. పింగాణి ఐటమ్స్ అయితే కాస్ట్ కొంచెం ఎక్కువగానే అనిపించాయి. మేమైతే తీసుకోలేదు. మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చు. మట్టి పాత్రలు కూడా ఇక్కడ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. కాస్ట్ మీకు నచ్చితే తీసుకోవచ్చు. ఇక్కడ ఏదైనా సరే ప్యాకింగ్ కొంచెం ఎక్కువగా ఉంటుందండి. మీకు నచ్చినట్టు తీసుకోవచ్చు. చూపిస్తున్నాను చూసారా. నెక్స్ట్ టాయ్స్ అండి. చిన్నపిల్లల టాయ్స్ అయితే చాలా బాగున్నాయి. నాకే తీసుకోవాలనిపించింది. ఇంకా పిల్లలు ఏడవడంలో తప్పే ఉండదు, కానీ బాగా ఎంజాయ్ చేస్తారండి వచ్చారంటే. ఇక్కడ పిల్లల టాయ్స్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కూడా ఉందండి. మేము తీసుకున్నాం. నెక్స్ట్ ఇదంతా రైస్ ఐటమ్ అండి. Red rice, brown rice, white రైస్లో కూడా డిఫరెంట్ ఉన్నాయి. వాటినే చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ గ్రౌండ్ ఫ్లోర్ చూద్దామండి. ఇక్కడ kitchen items, bakery, fruits, vegetables, meat, fish మొత్తం ఫ్రెష్గా ఇక్కడ దొరుకుతాయండి. ఇప్పుడు అటే వెళ్తున్నాం కిందకి చూడండి. మా వీడియోలో కంటెంట్ ఉంది అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ బేకరీ ఐటమ్ అండి. బేకరీ ఐటమ్ అయితే ఇక్కడ చాలా రీజనబుల్గా ఉందండి. ఎందుకంటే మేము పర్చేస్ చేసాం, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు తీసుకోండి. ఇక్కడ బేకరీ ఐటెంలో puffs, egg puffs, chicken puffs, donuts, cakes, cup cakes, pan cakes, A to Z అన్నీ ఉన్నాయండి. మీకు చూపిస్తున్నాను చూడండి ఒకసారి ఫ్లిక్స్. బయట బేకరీ షాప్స్ కంటే ఇక్కడ రీజనబుల్గా ఉన్నాయండి. చూసి పర్చేస్ చేయండి. నెక్స్ట్ దివాళీ సెలబ్రేషన్ వస్తుంది కదండి, అందుకే బాగా డెకరేట్ చేశారు. ఇక్కడ చాలామంది ఫొటోస్ దిగుతున్నారు. మేము కూడా దిగాం. బాగుంది కదండి, మంచిగా డెకరేట్ చేశారు. నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్దాం. ఈ ఫ్లోర్ మొత్తం చూపిస్తున్నాను చూడండి. జుడియో అండి, చాలా రీజనబుల్ ఉంటుంది రేట్స్. ఎప్పుడైనా మీరు వెళ్ళకపోతే వెళ్ళండి, చాలా రీజనబుల్ రేట్స్ ఉంటాయి. చూడండి ఇక్కడ నుంచి వ్యూ ఎంత బాగా కనబడుతుందో కదా. చాలా బాగా డెకరేట్ చేశారు మాల్ని.
మొత్తం చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అన్ని బ్రాండ్స్ దొరుకుతాయండి. పైనుంచి ఇంకా బాగుంది కదా, హ్యాపీ దివాళీ అని. ఇక్కడ అన్ని బ్రాండ్స్ దొరుకుతాయండి. Costumes, perfumes, hand bags, shoes, A to Z అండి. బ్రాండ్ వైజ్గా కూడా దొరుకుతాయి. మీకు ఏది నచ్చితే అది పర్చేస్ చేయొచ్చు. ఇది మొత్తం ఫుడ్ కోర్ట్ అండి. చాలా రీజనబుల్ ఉంది. ఆఫర్స్ కూడా కొన్నిటిలో ఉన్నాయి. చూడండి, ట్రై చేయండి, మీకు నచ్చుతుంది అనేసి నాకు అనిపిస్తుంది. ఇక్కడ ఇది మొత్తం సినిమాటిక్ అండి. ఫైవ్ స్క్రీన్స్ ఉన్నాయి ఇక్కడ మొత్తం ఈ ఫ్లోర్లో. మాల్ మొత్తానికి ఫైవ్ ఫైవ్ స్క్రీన్స్ ఉన్నాయండి. ఇది మొత్తం గేమ్స్ అండి. గేమ్ సెక్షన్ టాప్ ఫ్లోర్లో గేమ్ సెక్షన్ ఉంటుంది. మీకు వ్యూ చూపిస్తున్నాను చూడండి. చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారండి వచ్చారంటే. చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా గేమ్స్ ఉన్నాయండి ఇక్కడ. మంచిగా ఎంజాయ్ చేస్తారు, మంచిగా టైం పాస్ కూడా అవుతుంది. చూడండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. సబ్స్క్రైబ్ thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.